అత్తయ్య గారు, మధ్యాహ్నానికి భోజనంలో ఏం తింటారు? ఏం చేయమంటారు? అవును మామయ్య, వేడి నీళ్ళు పెట్టాను. ఇప్పుడు వేడి నీళ్ళు కాగేలోపు టీ తాగుతారా, కాఫీ తాగుతారా?
టీ తీసుకురామ్మా.
అలాగే మామయ్య.
సంగీత, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను. అమ్మా నాన్నకి మందులు అవి టైంకి ఇవ్వు, సరేనా?
అలాగేనండి, మీరేం టెన్షన్ తీసుకోకండి. ఏంటి ఇంకా కూర్చొని ఉన్నారు? తను వెళ్ళింది చూశారు కదా, పని మనిషిని మాన్పించానని తెలుసు కదా. నాకు మధ్యాహ్నానికి భోజనం కోసం చికెన్ ఫ్రై కావాలి, నువ్వు వెళ్ళొచ్చేయి. ఇంటి వెనకాల ఇన్ని బట్టలు పడున్నాయి, ఎవరు ఉతకాలి? వెళ్ళండి.
ఏమయ్యా, ఈ పని నేను చేయలేను, ఒకసారి అడిగి ఫోన్ చేసి చెప్పయ్యా.
పిచ్చి సుధా, బాబుగాడి కోసం మన కష్టాలు చెప్పుకొని వాళ్ళ సంసారాన్ని పాడు చేద్దామా చెప్పు?
నా వల్ల కాదయ్యా, ఇంకే
ఏం మాట్లాడు, మనమే కష్టాన్ని భరించాలి తప్పదు.
ఎలా బతికిన ఎలా ఉన్నా కొడుకు దగ్గర ఇంత గుట్టుగా ఏందండి?
అమ్మా సంగీత, చాయ్.
మరి నీళ్ళు ఎవరిస్తారు? ఒక్క నిమిషం. హలో, ఆ అలాగేనండి, ఆ రండి. మీ ఏడుపు మొహాలు మార్చండి, మీ అబ్బాయి వస్తున్నాడు, తనకేమన్నా డౌట్ వస్తే తెలుసు కదా నా గురించి. కూర్చోండి. అత్తయ్య టీ తీసుకోండి. మామయ్య గారు.
సంగీత, ఎప్పుడు పని పని పని. ఇంట్లో పని అంతా నువ్వు ఒక్కదానివే చేయకపోతే కాస్త మా అమ్మ సపోర్ట్ తీసుకోవచ్చు కదా.
అయ్యో పనే ఉందండి, మీ అమ్మా నాన్న మా అమ్మా నాన్న ఒకటే నాకు. వీళ్ళకి ఇలా చేయడం నాకు చాలా సంతోషంగా ఉందండి.
పిల్లల సంతోషం కోసం వాళ్ళ జీవితాలను, సర్వస్వాన్ని త్యాగం చేసిన తల్లిదండ్రులు ఎందరో.